నా పేరు అలమల్ల ఆనందరావు, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ vizianagaram జిల్లా సమితి సహాయ కార్యదర్శి, బొబ్బిలి నియోజకవర్గ ఇన్ఛార్జి. మిత్రులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా CPI party ఇచ్చినట్టు పిలుపులో భాగంగానే గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మా పార్టీ డిమాండ్ మేరకు ఈరోజు ఈ బొబ్బిలిలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మేనిఫెస్టోలను రిలీజ్ చేసిన అంశమే ఇది. మేము కొత్తగా డిమాండ్ చేయలేదు, కొత్తగా ఏమీ అడగలేదు, కొత్తగా ఏమో చేయాలనే ఉద్దేశం కూడా మాకు కాదు. ఏదైతే మీరు ఆరు సూపర్ సిక్స్ ప్యాకేజీలు మీరు మేనిఫెస్టోలో ప్రకటించారో అవే తక్షణం అమలు చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఇప్పటికే విజయవాడలో, అమరావతిలో దాదాపుగా ఆరు వందల యాభై ఎకరా ఆరు వందల యాభై పట్టాలు పంపిణీ చేశానని చెప్పేసి ఇటీవల కాలంలో ప్రతిరోజు చూస్తే ఇటు సోషల్ మీడియాలో, ప్రింట్ అండ్ మీడియాలో కూడా మరి లోకేష్ బాబు ప్రచారం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మీరు ఇస్తానన్నటువంటి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు అమలు జరపండి. మీరు హామీలు అమలు జరపనంత వరకు కూడా ఇలాంటి మా పోరాటాలు ఇలా కొనసాగుతూనే ఉంటాయి. దీన్ని కంటిన్యూ చేస్తూనే ఉన్నాం. అయితే ఒకటి చెప్పుకోవాలి, మీకు ఇప్పుడు ఏ విధమైనటువంటి అభ్యంతరాలు ఉన్నా ఏవైనా అఖిలపక్ష సమావేశాలు వేసి మరి వారు ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభం కోసం మాట్లాడాలి తప్ప ఎప్పుడు చూసినా మీరు ఇచ్చిన మాటకి, మీరు చేసినటువంటి వాగ్దానాలకి అలవు కాని హామీలు ఇచ్చారు. అవి ఆచరణ సాధ్యం కాకపోవడంతో మీరు ఏరు దాటితే తెప్ప తాలేసినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి గమనించాలి, ఇక్కడైతే ఈ బొబ్బిలి నియోజకవర్గంలో గిరిజనులందరూ కూడాను దాదాపు మనిషి ఒక పదో ఐదో ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు సాగు చేసుకుంటూ ఉంటే దాదాపు ఇరవై ఇరవై ఏళ్ళ నుంచి కొనసాగుతూనే ఉన్న సాగులో ఉన్నారు. వారికి పట్టాలు ఇమ్మని చెప్పి అడుగుతూ ఉంటే కనీసం ఈ డిపార్ట్మెంట్ కనీసం పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఒకవైపు నుంచి చట్టం ఉంది, ఆదివాసుల అటవక్కల చట్టం చెప్తుంది గ్రామీణ ప్రాంతాల్లో గిరిజనుల నివాసం ఉన్న ప్రాంతంలో పది ఎకరాలు ఇవ్వాలని. మరి ఆ చట్టాన్ని ఎందుకు అమలు చేయరు? ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటి అడుగుతున్నాం, ఎందుకు అమలు చేయరు? అలాగే ఇప్పుడు మా సోదరులు కూడా ఇక్కడ చెప్పారు, ఈ బొబ్బిలి ప్రాంతంలో పట్టణాల్లో కూడా మరి ఇందిరమ్మ కాలనీ ఎక్కడ చూసినా భూ కబ్జాలు, మరి దొంగ పట్టాలు సృష్టిస్తూ ఉంటే ఈ ఎంఆర్ఓ కళ్ళు మూసుకుంటూ మరి పడుకొని ఉంటారేమో తెలీదు. ఎన్నోసార్లు ఎన్నో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, ఎన్నోసార్లు ధర్నాలు చేయడం జరిగింది, ఎన్నోసార్లు రాస్తారోకలు కూడా చేయడం జరిగింది. ఈ అంశం పత్రికా సోదరులకు కూడా తెలుసు. మరి ఇప్పుడు తక్షణమే ఏవైతే గిరిజనులు సాగు చేస్తున్నారో సాగు చేస్తున్న భూములకి ఆదివాసుల అటవక్కుల చట్ట ప్రకారంగా సాగు పట్టాలు ఇవ్వాలి. వాళ్ళు నివాస యోగ్యమైనటువంటి ప్రాంతంలో ఉంటే వాళ్ళు కూడా ఇల్లు ఇల్లు స్థలాలు మంజూరు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జిందాబాద్ సిపిఐ జిందాబాద్ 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 సిపిఐ జిందాబాద్ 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 సిపిఐ జిందాబాద్ జిందాబాద్. గిరిజనులు సాగు చేస్తున్న భూములకు వెంటనే పట్టాలు ఇవ్వాలి. గిరిజనులు సాగు చేస్తున్న భూములకు వెంటనే పట్టాలు ఇవ్వాలి. నివాసం ఉంటున్న గ్రామాల పక్కన ఉన్న కొన్ని గ్రామాల పంచాయతీలు చేర్పించాలి. ఇందిరమ్మ కాలనీలో జరుగుతున్నటువంటి అక్రమాలను తక్షణ చర్యలు తీసుకోవాలి. ఇందిరమ్మ కాలనీలో జరుగుతున్నటువంటి ఇల్లు కబ్జాలపై తక్షణ చర్యలు తీసుకోవాలి. పట్టణంలో జరుగుతున్నటువంటి భూ కబ్జాలపై ఎంఆర్ఓ గారు తక్షణ చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ భూములకు రక్షణ కల్పించాలి. అటవీ పోరంబోకు భూములను కొన్న వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అటవీ పోరంబోకు భూములను లీజు పేరుతో అనుభవిస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అటవీ భూములను దీపట్ట భూములు లీజు పేరుతో అనుభవిస్తున్న వారిపై తక్షణ క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించాలి. పట్టణంలో జరుగుతున్న భూ కబ్జాలపై ఎంఆర్ఓ గారు తక్షణ చర్యలు తీసుకోవాలి. గిరిజనులపై పెట్టిన తప్పుడు కేసులు తక్షణమే ఎత్తివేయాలి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ.